హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే మార్బుల్ గేమ్ని ఎలా ఆడాలనేది వీడియోలో చూపిస్తున్నానండి. క్లియర్గా చూడండి. ఈ గేమ్ని బ్రెయిన్ విటా అని కూడా అంటారు. ఈ గేమ్ ఎలా ఆడాలనేది వీడియోలో ఫుల్గా చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మధ్యలో అయితే గోళీ పెట్టుకోము కదా, అలాగే గేమ్ లాస్ట్ అయ్యేసరికి ఆ మిడిల్లోకే మనం గోళీకాయ వచ్చేటట్టు చూసుకోవాలి. అలా అయితేనే గేమ్ మనం కరెక్ట్గా ఆడినట్లండి. నాకైతే గేమ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. నేను ఇది తీసుకొని టెన్ ఇయర్స్ అయితే అయిపోయింది. మా పిల్లలు పుట్టక ముందు అయితే తీసుకున్నాను. గ్రేట్ ఏంటంటే ఇందులో ఒక్క గోళీకాయ కూడా పోకుండా దాచినందుకు. మీకు నేను వీడియోలో చూపించడానికి స్లోగా అయితే ఆడానండి. ఇలా మీరు వీడియోలో చూపించినట్టు ఆడితే గేమ్ ఈజీగా ఆడొచ్చు, నేర్చుకోవచ్చు కూడా. లాస్ట్కి ఇలా వచ్చేంత వరకు అయితే కరెక్ట్గా మనం పెట్టుకోవాలి. తర్వాత నేను వీడియోలో చూపించినట్టు ఆడితే సరిపోతుంది. ఈ గేమ్ మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఆడుంటే నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.